భారత్ మాతాకి, భారత్ మాతాకి. రేపు ఆగస్ట్ 15 సందర్భంగా మనము మోదీ ఆదేశాల ప్రకారము దేశమంతా హర్ ఘర్ తిరంగా ఉత్సవం సందర్భంగా ఈరోజు మన ఫ్లాగ్ డిస్ట్రిబ్యూషన్ అందరికీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకునేది ఒకటే, ప్రతి ఒక్కరికి భావన, భారతీయులని భావన కలిగే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇంటి మీద కాదు, కమర్షియల్ షాప్స్ పైన కూడా మీరు జెండా కడితే ఆ భావన, మనము మన దేశం అనే భావన రావాలని ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ భారతీయులు రేపు మనం ఎలాగా దసరా, దీపావళి, ఉగాది ఎలా జరుపుకుంటామో అలాగనే ఆగస్ట్ 15 కూడా పెద్ద ఉత్సవంలాగా, పండగలాగా జరుపుకొని మనమందరూ గర్వపడంగా, ఎందుకంటే పూర్వీకులు, మన పెద్దలు మన కోసం పోరాడి మన స్వాతంత్రం తెచ్చిన సందర్భంగా మనం కూడా ఈరోజు దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం పోరాడే టైం వచ్చింది కనుక మనందరూ adoni వాసులందరూ ఈ యొక్క కార్యక్రమానికి తోడ్పడాలని కోరుతూ ఇంతటితో నమస్కారం.